శివపార్వతుల కుమార్తె అయిన అశోకసుందరి గురించి మీకు తెలుసా? ఆమె ఒక చెట్టు నుంచి జన్మించిందని మీకు తెలుసా? ఆమెను పూజిస్తే మన దుఃఖం తొలగిపోతుందని మీకు తెలుసా? ఇలాంటివన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. శివపార్వతుల కుమార్తె అయిన అశోకసుందరదేవి గురించి చాలామందికి తెలియదు. ఆమె పేరు అశోకసుందరి. అంటే అశోకాన్ని అంటే దుఃఖాన్ని తొలగించే సుందరి అని అర్థం. ఆమెను పూజించిన వారికి దుఃఖం తొలగి ఆనందం మాత్రమే మిగులుతుంది. ఒకరోజు పార్వతీదేవి కైలాస పర్వతంలో ఒంటరిగా ఉంది. తన మనసు చాలా విచారంగా అనిపించింది. ఎందుకంటే ఆ సమయంలో ఆమె కుమారులైన గణేశుడు, కార్తికేయుడు ఇద్దరూ ఆమె వద్ద లేరు. పార్వతీదేవి ఎంతో ఒంటరితనంగా బాధపడుతుంది. ఆ సమయంలో శివపార్వతులు ఇంద్రుని యొక్క నందనవనానికి వెళ్ళారు. ఆ నందనవనం స్వర్గంలో ఉంది. అక్కడ కల్పవృక్షం ఉండేది. ఆ వృక్షాన్ని చూసిన పార్వతీదేవి దాన్ని తాకుతూ ఇలా ఒక కోరిక కోరుకుంది. నా దుఃఖాన్ని తొలగించే ఒక సుందరమైన కుమార్తె నాకు కలగాలి అని కోరుకుంది. సాధారణంగా కల్పవృక్షం అంటే కోరిన కోరిక తీరుస్తుంది. వెంటనే దేవి యొక్క కోరిక తీరింది. ఆ కల్పవృక్షం నుంచి ఒక చిన్న బాలిక జన్మించింది. ఆమెను చూసి పార్వతీదేవి ఆనందంతో తల్లిగా ప్రేమతో కౌగిలించుకుంది. ఆమెకు అశోకసుందరి అని పేరు పెట్టింది. ఆ చిన్న దేవకన్య ముత్యంలా మెరిసిపోతుంది. పార్వతీదేవి తన కుమార్తెతో ఎంతో ప్రేమగా తనను పెంచింది. ఆమె ఉండడం వల్ల దేవి యొక్క ఒంటరితనం పోయింది. దేవి హృదయం ఆనందంతో నిండిపోయింది. ఇలా కాలం గడుస్తూ ఉంది. ఒకరోజు నారద మహర్షి కైలాసానికి వచ్చి పార్వతీదేవిని దర్శించారు. అప్పుడు ఆయన అశోకసుందరిని చూసి నవ్వి పలకరించారు. ఆమెను చూడగానే ఆయనకు అశోకసుందరి యొక్క భవిష్యత్తు కనిపించింది. అప్పుడు నారద మహర్షి పార్వతీదేవితో ఇలా అన్నారు, ఈ దేవకన్య అనగా అశోకసుందరి భవిష్యత్తులో నహుష మహారాజుకి భార్య అవుతుంది. పార్వతీదేవి వెంటనే ఆశ్చర్యపడి, ఎవరు ఈ నహుషుడు అని అడిగారు. అప్పుడు నారదుడు ఇలా ఆమె గురించి వివరించారు.
నహుషుడు చంద్రవంశానికి చెందిన యయాతి మహారాజు మరియు దేవయాని యొక్క కుమారుడు. దేవయాని శుక్రాచార్యుని కుమార్తె. కాబట్టి నహుషుడు జ్ఞానుల వంశంలో కూడా పుట్టినవాడు. నహుషుడి తమ్ముడు యుధుడు, అంటే యాదవ వంశ స్థాపకుడు. శ్రీకృష్ణుడి వంశంలో జన్మించాడు. ఇలాంటి చరిత్ర ఉంది నహుష మహారాజుకి. నహుషుడు చిన్నప్పటి నుంచే ధర్మబద్ధుడు, జ్ఞానవంతుడు, పరాక్రమవంతుడు. అతడు యజ్ఞాలు, దానాలు చేస్తూ ప్రజలను సమానంగా చూసే న్యాయపరుడైన రాజు. అతని పరాక్రమం చూసి దేవతలు కూడా అతన్ని ప్రశంసించేవారు. ఒకసారి ఇంద్రుడు వృత్రాసురుణ్ణి చంపినకు పాపం వల్ల ఆయన స్వర్గాన్ని వదిలి పారిపోయాడు. దేవతలు కొత్త ఇంద్రుడి కోసం వెతుకుతూ ఉండగా నహుషుని బుద్ధి, జ్ఞానం, పరాక్రమం చూసి అతన్ని తాత్కాలికంగా స్వర్గానికి రాజుగా ఉంచాలని నిర్ణయించారు. అలా నహుషుడు స్వర్గానికి వెళ్ళి ఇంద్రుడి స్థానంలో రాజ్యాన్ని చేపట్టాడు. మొదట అతను వినయంగా పాలించాడు, అందరికీ న్యాయం చేశాడు. కానీ కాలక్రమంగా అతనిలో అహంకారం పెరిగింది. దేవతల సత్కారం, ఆడంబరాలు, శక్తి ఇవన్నీ అతనిలో గర్వాన్ని నింపాయి. అంతేకాకుండా ఇంద్రుడి భార్య అయిన శచీదేవిని కూడా చూసి మోహించాడు. ఆమెను పొందాలి అని కోరుకున్నాడు. శచీదేవి నిరాకరించగా అతను బలవంతంగా ఆమెను పిలిపించుకున్నాడు. అప్పుడు దేవతలు, ఋషులు ఒక యుక్తిని ఆలోచించారు. ఆ యుక్తిలో భాగంగా శచీదేవి ఇలా చెప్పింది, మహర్షి వశిష్ఠుణ్ణి నీ పల్లకి మోసేలా చేస్తే అప్పుడు నేను ఒప్పుకుంటాను అని చెప్పింది. నహిషుడు తన అహంకారంతో మహర్షుల పల్లకి మోసేలా ఆజ్ఞాపించాడు. వారు మౌనంగా అనుసరించారు. కానీ అతడు వారిని సర్ప సర్ప అంటే త్వరగా నడవండి అని అరిచాడు. వశిష్ఠ మహర్షి కోపంతో ఇలా శపించాడు, నహుష, నీవు సర్ప అని పలికావు కాబట్టి సర్పరూపంలో భూమిపై వెళ్ళిపో అని. అలా నహిషుడు శాపం కారణంగా పాము రూపంలో భూమిపై ఉన్నాడు.
భూమిపై నహుషుడు యుగాల పాటు పాము రూపంలో జన్మించాడు. తన పాపం మీద ప్రాయశ్చిత్తం పొందుతూ తపస్సు కూడా చేశాడు. తరువాత మహాభారత కాలంలో యుధిష్ఠిరుడు అడవిలో సంచరిస్తూ నహుషుడిని కలుసుకున్నారు. నహుషుడు యుధిష్ఠిరుడిని పరీక్షించాడు. ధర్మం, నీతి, జ్ఞానం ఇలా రకరకాల ప్రశ్నలు అడిగాడు. యుధిష్ఠిరుడు సమాధానాలు సరిగ్గా చెప్పగానే నహుషుడు తన శాపం నుంచి విముక్తి పొంది తిరిగి స్వర్గానికి చేరుకున్నాడు. ఇలా తన తప్పు తెలుసుకొని తన శాపం నుంచి విముక్తి పొందాడు. అలా స్వర్గానికి చేరగా అశోకసుందరి మరియు నహుషుని వివాహం దేవతల సూచనలతో అశోకసుందరి దేవి తన భర్తగా నహుషుణ్ణి కోరుకుంది. ఈ విషయాన్ని నారదుడు కూడా ముందుగానే గ్రహించి పార్వతీదేవికి చెప్పడం వల్ల అందరూ ఈ వివాహానికి అంగీకరించారు. తర్వాత నహుషుడు తన మానవ జన్మలో అశోకసుందరిని వివాహం చేసుకున్నాడు. ఆ ఇద్దరు ధర్మ మార్గంలో జీవించి పుణ్యకార్యాలు చేస్తూ దేవతలకు సమానంగా నిలిచారు. అశోకసుందరీదేవి తన పేరుకు తగ్గట్టుగానే దుఃఖాన్ని తొలగించి సుఖాన్ని పంచే దేవతగా ప్రసిద్ధి చెందింది. ఆ దేవిని ఆరాధించిన వారికి శాంతి, ఆనందం, కుటుంబ సౌఖ్యం లభిస్తాయి అని పురాణాల్లో చెప్పబడుతున్నాయి. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.